తుఫాన్ ప్రభావం అత్యధికంగా వరి పండించే కోనసీమ మరియు కాకినాడ జిల్లా మీద ఉండబోతుంది. ఈ సమయంలో వరి రైతులకి వాళ్ళ చేను ముంపు వల్ల విపరీతమైన నష్టం జరిగే సమయంలో క్లీన్గా ఉండాల్సిన డ్రైన్లు ఈ విధంగా ఉన్నాయి. ఇటు నుంచి అటు మనిషి నడిచి వెళ్ళే విధంగా ఉంది. దీనికి కారణం ఏమిటంటే ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్ ఒక్కరే ఈ కాంట్రాక్ట్ చేయడం వల్ల. గతంలో చిన్న చిన్న ప్యాకేజెస్ విడగొడితే ఈ వర్క్ చేసి సకాలంలో రైతులకు ఇప్పుడు ఒక వ్యక్తే దురుద్దేశంతో ఒక వ్యక్తే కాంట్రాక్టర్గా ఉండటం వల్ల ఈ వర్క్ అసలు జరగట్లేదు. ఈ రోజు ఈ ట్రైన్లు ఏమి పనిచేయని స్థితిలో ఉన్నాయి. ఈ రోజు రైతు నష్టపోబోతున్నాడు. దీనికి ప్రధాన కారణం ఈ డ్రైన్ వ్యవస్థ సరిగ్గా అధికారులు కానీ ప్రభుత్వం కానీ పట్టించుకోకపోవటం. ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్ వర్క్ చేస్తే దీని మీద అతని కింద పనిచేసే అధికారులు, డ్రైనేజ్ డిపార్ట్మెంట్ సంబంధించిన అధికారులు ఏ విధంగా పర్యవేక్షణ చేస్తారన్నది మాకు అర్థం కాని ప్రశ్న కింద ఉంది. ఇదో పెద్ద స్కామ్ కింద సెంట్రల్ డెల్టాకు సంబంధించిన డ్రైన్స్ అన్నీ కూడా ఈ విధంగానే ఉన్నాయి. ఇప్పుడు తుఫాను తీవ్రత ఉన్న ఈ రోజు వర్క్ మొదలుపెట్టి చేసే ప్రయత్నం వీళ్ళు చేస్తూ ఉన్నారు. దీనివల్ల మేము మా డిమాండ్ ఏంటంటే రైతుకు జరిగే నష్టాన్ని ఈ ప్రాజెక్ట్ కమిటీ నుంచి కానీ ఈ కాంట్రాక్టర్ దగ్గర నుంచి వసూలు చేసి రైతులను ఆదుకోమని మా ప్రధాన డిమాండ్. వైఎస్ఆర్సీపీ రైతు విభాగం తరఫున కోనసీమ జిల్లా కలెక్టర్ గారిని కలవడం జరిగిందండి. దాని మీద ప్రధానంగా 3-4 సబ్జెక్ట్స్ మీద ఆయనకి రైతాంగం తరఫున వైఎస్ఆర్సీపీ ఆయన దృష్టికి తీసుకురావడం జరిగింది. ఒకటి, వలకట్ల సమస్య. ఈ డ్రైన్స్లో వలకట్లు కట్టి నీరు కిందకి సముద్రంలోకి వెళ్లకుండా ఆర్టిఫిషియల్ బ్యారేజ్ లాగా నిర్మాణం చేపట్టేస్తున్నాయి. వాటిని తొలగించిన వెంటనే మళ్ళీ నిర్మాణం చేసేస్తారు. నిన్న తొలగించారు, నిన్న సాయంత్రం మళ్ళీ కట్టేశారు. సో అలాంటి సమస్య లేకుండా పూర్తి స్థాయిలో వాటిని తొలగించమని కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాం. ఈ తుఫాను కానీ పంట పూర్తిగా కాలం పూర్తయ్యే వరకు ఈ చర్యలు అలాగే చేపట్టమని మేము కోరటం జరిగింది. ఒకటి. రెండు, ఈ డ్రైనేజ్ సమస్య, ఇప్పుడు మీకు చూపించిన డ్రైనేజ్ వర్క్ జరగకపోవటం, ఇవన్నీ కూడా కలెక్టర్ గారి దృష్టిలో తీసుకెళ్ళడం జరిగింది. కంబైన్డ్ స్వాంప్ ఎంక్రోచ్మెంట్, దాన్ని ఆక్రమణకు గురైంది. దానిలో ఆక్రమణకు గురై చెరువులు తవ్వేసి నీరు కిందకి వెళ్లకుండా ఆటంకాలు కల్పిస్తున్నారు. గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు దాని మీద ఎంక్వైరీ కూడా వేయడం జరిగింది. ఆ ఎంక్వైరీ పూర్తి కాకుండానే ప్రభుత్వం మారడం జరిగింది. కాబట్టి మళ్ళీ ఆ విషయాన్ని ఎంక్వైరీ చేసి పూర్తి స్థాయి న్యాయం చేయవలసిందిగా మేము కోరుతూ ఉన్నాం.